Salman Khan కెరియర్ను గాడిలో పెట్టిన సినిమా వాంటెడ్. తెలుగులో సూపర్ హిట్ అయిన పోకిరి సినిమాకు రీమేక్ ఇది. అయితే ఆ సినిమాను హిందీలో Puri jaganadh డైరెక్ట్ చేయలేదు. తెలుగులో ఒక సినిమా హిట్ అయితే చాలు, అది హిందీలో రీమేక్ అవుతోందని, ఆ రీమేక్లో సల్మాన్ ఖాన్ నటిస్తున్నాడని పుకార్లు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. బాలీవుడ్ రీమేక్లు సల్మాన్ ఖాన్కు సంబంధించి సర్వసాధారణమైన రూమర్ ఇది. గతంలో శ్రీమంతుడి విషయంలో కూడా అదే జరిగింది. ఈ సినిమా రీమేక్లో సల్మాన్ నటిస్తాడంటూ ప్రచారం జరిగింది. ఈసారి కూడా అలాంటిదే ఓ పుకార్ షికారు చేస్తోంది. తాజాగా హిట్ అయిన క్షణం సినిమా హిందీ రీమేక్లో సల్మాన్ ఖాన్ నటించే అవకాశం ఉందంటూ ప్రచారం జరిగింది. కుదిరితే ఈ సినిమాను సల్మాన్ హీరోగా పెట్టి హిందీలో పునర్నిర్మించాలని నిర్మాత పీవీపీ భావిస్తున్నాడట. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా రీమేక్ హక్కుల్ని సాజిద్ నడియావాలా దక్కించుకున్నారట. గతంలో ఇదే నిర్మాత కిక్ రీమేక్ రైట్స్ని దక్కించుకుని సల్మాన్తో ఆ సినిమాను రీమేక్ చేశాడు. పోకిరిని ప్రభుదేవా రీమేక్ చేసి సల్మాన్ ఖాన్ దగ్గర మార్కులు కొట్టేశాడు. ఈసారి Puri jaganadh ఆ తప్పు చేయదలుచుకోలేదు. అందుకే మూటాముల్లి సర్దుకుని ముంబై వెళ్ళిపోయాడు. డైరెక్ట్గా సల్మాన్ ఖాన్ కలిసే ప్రయత్నాల్లో ఉన్నాడు. బాలీవుడ్లో Puri jaganadh కాస్తో కూస్తో పరిచయాలున్నాయి. బిగ్ బి అమితాబ్తో బుడ్డా హోగా తేరా బాప్ సినిమా తీశాడు. ఆ టైంలో కొంతమందితో పరిచయం కూడా ఏర్పడింది. పైగా బాలీవుడ్ హీరోయిన్లు చాలామందికి పూరికి క్లోజ్. తన గురువు వర్మ ఎలాగూ బాలీవుడ్లోనే ఉన్నాడు. ఇలా అందరినీ రిఫరెన్స్లు పట్టుకుని సల్మాన్ ఖాన్ కలిసేందుకు రెడీ అవుతున్నాడు పూరి. తన సినిమాల్లో హీరోలా Puri jaganadh నిజంగానే ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు ఉన్నాడు. ఎవరికీ కథ వినిపించకుండానే తనకు తానుగా ప్రాజెక్టులు అనౌన్స్ చేసేస్తున్నాడు. అక్కడితో ఆగితే పోనీలే పాపం అని సరిపెట్టుకునేవాళ్ళం. తన కుర్రాళ్లతో పోస్టర్లు తయారు చేయించి టైటిల్స్ కూడా ప్రకటిస్తున్నాడు. దీంతో పూరి పిచ్చి పరాకాష్ఠకు చేరిందంటూ చాలామంది జోకులేసుకుంటున్నారు. లేని సినిమాని చెప్పుకోవడం ఒక ఎత్తు అయితే దానికి పేర్లు పెట్టుకోవడం మరో ఎత్తు. ప్రస్తుతం రెండో ఎత్తునే వ్యూహాత్మకంగా అమలు చేస్తున్నాడు Puri jaganadh. కథ చెప్పకుండానే ముందుగానే టైటిల్స్తో హీరోల్ని ఫ్లాట్ చేసేస్తున్నాడు. పోకిరి సినిమా పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మహేష్తో మరో సినిమా చేస్తున్నానంటూ జనగణమన అంటూ ఒక పోస్టర్ విడుదల చేశాడు. అది ఇప్పటికే వైరల్ అయ్యింది. మహేష్ కూడా రెస్పాండ్ అయ్యాడు. కానీ సినిమా సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడనేది మాత్రం అంతు చిక్కని ప్రశ్న. ఈసారి Puri jaganadh ఆ తప్పు చేయదలుచుకోలేదు. అందుకే సల్మాన్ ఖాన్ కలిసే ప్రయత్నాల్లో ఉన్నాడు. కుదిరితే ఏదో ఒక సినిమాకు గ్రీన్ సిగ్నల్ అందుకుని రావాలనుకుంటున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు సినిమాలు పట్టుకుని ముంబై ఫ్లైట్ ఎక్కాడట Puri jaganadh. వీటిలో తాజా మూవీ ఇజంతో పాటు అంతకంటే ముందు హిట్ అయిన టెంపర్ సినిమా కూడా ఉంది. ఆ మూడో సినిమా మాత్రం నిజంగా షాకింగే. అవును, సల్లుబాయ్ కోసం అమ్మా నాన్న ఒక తమిళ అమ్మాయి సినిమా డీవీడీని కూడా పట్టుకుని వెళ్ళాడట పూరి. పూరి నాన్నగారు అన్నట్లు పూరి ఎంత ఎదవో పూరీకే తెలియదు అని అతని సన్నిహితులు అనుకుంటున్నారట.